హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన topic AP free bus scheme. AP free bus స్కీమ్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్త్రీశక్తి పథకం కింద పేరు పెట్టడం జరిగింది. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలు మరియు ట్రాన్స్జెండర్లు ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ పథకం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత ఆగస్టు 15, 2025 నుంచి అమలు చేయబడుతుంది. ఏపీలో ఉచిత బస్సు పథకాన్ని ఆగస్టు 15న మంగళగిరి నుంచి సీఎం గారు ప్రారంభించనున్నారు. ఆగస్టు 15, 2025 నుంచి ఉచిత బస్సు పథకం అనేది అమలు చేయబడుతుందండి. అందరూ గమనించగలరు. దీనికే స్త్రీశక్తి పథకం అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. లబ్ధిదారులు ఎవరు అంటే మహిళలు, ట్రాన్స్జెండర్లు లబ్ధిదారులు. దరఖాస్తు విధానం అంటే బస్సు ఎక్కిన తర్వాత ఆధార్ ఉంటే సరిపోతుంది. టికెట్ అనేది మీరు జీరో టికెట్ అనేది బస్సులో తీసుకోవాలి. ఉచిత బస్సు ప్రయాణం దరఖాస్తు అవసరం ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల సాధికారత కోసం ప్రవేశపెట్టిన స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలు మరియు ట్రాన్స్జెండర్ వ్యక్తులు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ పథకం ఆగస్టు 15, 2025 స్వతంత్ర దినోత్సవం నుంచి అమల్లోకి వస్తుంది. ఇది మహిళలకు చదువు, ఉద్యోగం మరియు ఆరోగ్య సేవలకు సులభంగా చేరుకోవడానికి సహాయపడుతుంది. ఏ ఏ బస్సులలో ఉచిత ప్రయాణం ఉంటుంది, ఇది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ ఏ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉంటుందో కూడా తెలుసుకుందాం. 5 కేటగిరీస్ ఆఫ్ బస్సెస్లో ఉచిత ప్రయాణం అనేది చేయవచ్చండి. ఆ 5 బస్సెస్ ఏంటో కూడా తెలుసుకుందాము. 1 పల్లె వెలుగు, 2 అల్ట్రా పల్లె వెలుగు, 3 సిటీ ఆర్డినరీ, 4 మెట్రో ఎక్స్ప్రెస్, 5 express బస్సులు. మళ్ళీ చెప్తున్నానండి, Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సులు. ఏ ఏ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనేది వర్తించదో కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఏ ఏ బస్సుల్లో ఉచిత ప్రయాణం వర్తించదో కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. Non stop services, inter state buses, contract carriage, chartered, package tours, Saptagiri express, ultra deluxe, super luxury, star liners, అన్ని ఏసీ బస్సెస్. మళ్ళీ చెప్తానండి, నాన్ స్టాప్ సర్వీసెస్లో ప్రయాణం వర్తించదు, ఇంటర్ స్టేట్ బస్సెస్లో ప్రయాణం వర్తించదు, కాంట్రాక్ట్ క్యారేజెస్ అలాంటి వాటిల్లో ప్రయాణం అనేది వర్తించదు, చార్టెడ్ వాటిల్లో ప్రయాణం అనేది వర్తించదు, ప్యాకేజ్ టూర్స్ ఉంటుంది కదా అందులో కూడా ప్రయాణం అనేది వర్తించదు, సప్తగిరి ఎక్స్ప్రెస్లో ప్రయాణం అనేది వర్తించదు, అల్ట్రా డీలక్స్లో ప్రయాణం వర్తించదు, super luxury, star liners, AC బస్సెస్లో, ప్రయాణం అనేది వర్తించదు. ఓన్లీ 5 కేటగిరీస్ ఆఫ్ బస్సెస్లో మాత్రమే ఉచిత ప్రయాణానికి అవకాశం ఉంటుంది. దానిని గమనించగలరు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express buses. అయితే మీరు ఆ బస్సులోకి ఎక్కే ముందు మీ వద్ద తప్పనిసరిగా ప్రభుత్వం ఆమోదం పొందిన గుర్తింపు ఐడి ఉండాలి. గుర్తింపు ఐడి అనేది ఖచ్చితంగా ఉండాలి. అనగా Aadhaar card, voter ID, ration card వంటి డాక్యుమెంట్స్ అనేది ఉండాలి. మ్యాక్సిమం ఆధార్ కార్డు అందరికీ ఉంటుంది కాబట్టి ఆధార్ అనేది క్యారీ చేయండి. బస్సు ఎక్కిన వెంటనే కండక్టర్ వద్ద జీరో టికెట్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే జీరో టికెట్ లేకుండా ఉచిత ప్రయాణం చేయడానికి లేదు. అలా ప్రయాణించిన వారు తప్పనిసరిగా ఫైన్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ తప్పనిసరిగా ఆధార్ చూపించి బస్సు ఎక్కిన వెంటనే జీరో టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. జీరో టికెట్ చేతికి వచ్చిన తర్వాత మాత్రమే మీకు ఉచిత ప్రయాణం అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తవడం జరుగుతుంది. దీనిని అందరూ గమనించగలరు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15, 2025 నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకం స్త్రీశక్తి ప్రారంభం. ప్రభుత్వం ఆమోదు పొందిన గుర్తింపు ఐడితో రాష్ట్రంలో ఎక్కడైనా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary, express బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తారు. జీరో టికెట్ తప్పనిసరిగా తీసుకోవాలి. 6700 బస్సులను మహిళల ప్రయాణానికి కేటాయించారు.
చదువుకునే వారికి, స్కూల్కి వెళ్ళే వారికి, కాలేజ్కి వెళ్ళే వారికి, వర్క్ కోసం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళే మహిళలకి, వర్కింగ్ ఉమెన్స్కి ఈ పథకం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందరూ ఈ పథకాన్ని సద్వినియోగపరచుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.